మినుముని ఆశించే బూడిద తెగులు. ఈ బూడిద తెగులుని ఎక్కువగా మనకి ఆయిడియం అనే శిలీంధ్రం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ బూడిద తెగులు కలగడానికి గల అనుకూలమైన వాతావరణ పరిస్థితులను గమనించినట్లయితే చలి వాతావరణము మరియు రాత్రి ఉష్ణోగ్రతలు తక్కువగాను పదిహేను నుంచి పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ ఉండి పగటి ఉష్ణోగ్రతలు ఇరవై నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు ఈ శిలీంధ్రానికి అనుకూలమైన వాతావరణము. సో ఈ శిలీంధ్రము గాలి ద్వారా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి లేదా ఒక పైరు నుండి ఇంకొక పైరుకి వ్యాప్తి చెందుతుంది. శిలీంధ్రము ఆశించినప్పుడు ఆకుల యొక్క పైభాగంలో బూడిద రంగులోని లేదా తెల్లటి పొడిగా ఉన్నటువంటి మచ్చలు కనిపిస్తాయి. క్రమేణా ఈ మచ్చలు పెద్దవిగా మారి ఆకు యొక్క పైభాగం మొత్తం ఆవరించి ఉంటుంది, బూడిద చల్లినట్టుగా కనిపిస్తాయి. ఆకు యొక్క పైభాగం నుండి కింది భాగము మరియు పుష్పాలు లేదా కాయల పైన కూడా ఈ బూడిద వర్ణంలో ఉన్నటువంటి మచ్చలు గమనించవచ్చు. ఈ తెగులుని నివారించుకోవడానికి మనము మూడు గ్రాములు నీటిలో కరిగేటువంటి గంధకపు పొడిని లేదా ఒక మిల్లీ లీటరు డైఫెన్కొనజోల్ లేదా మైక్లోబుటానిల్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసినట్లయితే ఈ బూడిద తెగులుని నివారించుకోవచ్చు.